సోమవారం సాయంత్రం సమయంలో నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సిరికొండ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను పర్యవేక్షించారు. పోలీస్ స్టేషన్ మొత్తం కలియ తిరిగి పోలీస్ స్టేషన్ పనితీరును ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. రిసెప్షన్ సెంటర్ పనితీరును, కంప్యూటర్ సిబ్బంది పనితీరును క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. ఫైవ్ ఎస్ విధానం అమలు చేస్తున్నారా లేదా అని ఎస్ఐను వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాహనాల పార్కింగ్ చూశారు. రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్త తెలియజేశారు. ప్రధానంగా ఎక్కువ ప్రమాదాలు ద్విచక్ర వాహనదారులకు జరుగుతున్నందున తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సూచించారు. గంజాయి నిర్మూలనకు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, ఎవరైనా గంజాయికి బానిస అవుతే వారికి కౌన్సిలింగ్ చేయాలని తెలిపారు. దాని నిర్మూలనకు పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. సైబర్ మోసగాళ్ల నుండి ప్రజలు మోసపోకుండా ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. గేమింగ్ యాప్ల పట్ల ప్రజలు మోసపోకుండా ఎప్పటికప్పుడు వారికి అవగాహన కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. సిబ్బంది సాధక బాధలు ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో దర్పల్లి సిఐ భిక్షపతి, సిరికొండ ఎస్ఐ ఎల్ రాము తదితరులున్నారు.